అందరికీ నమస్తే అండి. మనందరికీ తెలుసు, గత మూడు రోజులుగా అరకులోని మన్యంలో పత్రీజీ ధ్యాన మహాకరుణ అన్నది మనకి జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం సర్వీస్ అందిస్తున్న రిషి గారితో మనం కొంచెం మాట్లాడదాము. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను తూర్పుగోదావరి జిల్లా నుంచి రావడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాలుగా పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రంలో మా టీం అంతా పాల్గొనడం జరుగుతుంది. ఎంతో అద్భుతంగా మాకు వచ్చిన గొప్ప సదవకాశంగా భావించి ఎంతో అద్భుతమైన ఈ సేవను మేము అందుకోవడం జరిగింది. ఈ డైనింగ్లో అన్న ప్రసాదంలో మేమందరం భాగస్వాములు అవి అద్భుతంగా ఈ యొక్క సేవా కార్యక్రమంలో మనందరినీ భాగస్వాములు చేసిన జగపతిరాజు గారు, ముఖ్యంగా దాట్ల జగపతిరాజు గారి వల్ల మేము ఈ సేవా భాగ్యాన్ని పొందడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ డైనింగ్లో ఈ వర్క్ చూసుకోవడం ఎప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఇష్టమైన పని ఎంత కష్టమైనప్పటికీ అద్భుతంగా చేయగలుగుతాము. దానికోసం ఏంటంటే చాలా ఈ అద్భుతమైన పనిలో మేమందరం చాలా ఆనందంగా పాల్గొంటాము. ఎప్పుడూ కూడా మనకి అందరికీ భోజనం పెట్టాలి, అందరికీ అన్నప్రసాదాన్ని ప్రేమతో వడ్డించాలన్నది మాకు ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఇంత అద్భుతంగా మేము ఎంత సులువుగా ఈ వర్క్ చేయగలుగుతున్నాం madam.
Thank you sir. ప్రతిరోజు మెనూలో ఏటేటి పెడతారు వచ్చిన మాస్టర్స్ అందరికీ కూడా సర్వీస్ ఎలా అందిస్తున్నారు సార్?
ఎప్పుడు ఇక్కడ విందు భోజనాలు ఉంటాయి. ప్రకృతి వ్యాలీ అంటే జగపతిరాజు గారు అంటే ఎప్పుడు భోజనాలకి ఒక ఫేమస్ అన్నమాట. ఎప్పుడైతే మనం అందరికీ పెట్టాలనే ఉద్దేశం ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా ఇంకా అద్భుతంగా పెట్టాలి, ఇంకా బాగా పెట్టాలి, ఇంకా ఎంతో ఎన్నో రుచులతో పెట్టాలి అనుకున్న ఉద్దేశం ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ రాజుగారికి ఏ ఉద్దేశం అయితే ఉందో అలాగే ఇక్కడ సర్వీస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇదే ఉద్దేశం ఉంటుంది.
Thank you sir, thank you Rishi sir. చాలా చిన్న ఏజ్లోనే మంచి సర్వీస్ ఇస్తున్నారు గత ఎనిమిది సంవత్సరాలుగా. Thank you so much sir.
Thank you అండి, thank you so much అండి.
అలాగే మరొక young and dynamic pyramid master యొక్క సర్వీస్ ఎక్స్పీరియన్స్ మనం తెలుసుకుందాం. మాస్టర్స్ మేడం, మీ పేరేంటి?
నా పేరు కావేరి,
ఎక్కడి నుంచి వచ్చారు మేడం ఇక్కడ సర్వీస్ చేయడానికి మీరు?
రాజమండ్రి నుంచి వచ్చాము. గత ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను ఇక్కడ సర్వీస్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే అరిటాకేసి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావించాలి. అన్ని ప్లేసెస్లోనే పెడతారు కానీ ఇక్కడ ఒక నేచర్ ప్లేస్లో పెట్టడం ఒక అద్భుతం. ఇది ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను ఎక్స్పీరియన్స్ పొందుతున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎటువంటి డిసీజ్తో వచ్చినా కూడా ఈజీగా క్లియర్ చేసుకోగలరు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం కూడా. Thank you.
ఎందుకు మేడం ఈ సర్వీస్ని తీసుకోవాలనుకున్నారు?
మనం మెడిటేషన్ చేస్తాము, ప్రోగ్రామ్స్ వింటాము, కానీ సర్వీస్ చేయడం, ఒకరికి హెల్ప్ చేయడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎంతోమంది వస్తారు, వాళ్ళకి వడ్డించడం ఒక అద్భుతంగా భావిస్తాను నేనైతే. ఎందుకంటే ఒక ఒకరికి యూజ్ అయ్యేలా మనం ఉండాలి, అది నా భావన.
Thank you madam, thank you. చూసారు కదా మాస్టర్స్, చాలా యంగ్ అండ్ డైనమిక్ పర్సన్, చక్కగా ఫోర్ ఇయర్స్ నుంచి సర్వీస్లో ఉన్నారు. ఇక్కడ రోజు కూడా ధ్యానము, ప్రకృతిలో ధ్యానము, సామూహికమైన ధ్యానం, మ్యూజిక్ ధ్యానము, గొప్ప గొప్ప మాస్టర్స్ అందరివి ప్రసంగాలతో పాటు చక్కని అరిటాకులో విందు భోజనాలు మనం డైలీ చూసుకుంటున్నాము. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నా పేరు నవిత అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను వైజాగ్ నుంచి వచ్చాను. సో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను నేను ఇలాగా. సో అంటే ఎప్పుడు జరుగుతుందని తెలుసు కానీ నేనైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. సో చాలా బాగుంది ప్రకృతి వేళని. చాలా ఎంత నేను ఇంతలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, అమృతంలా ఉంది. ఫుడ్ కూడా చాలా బాగుంది, ప్లేస్ కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఇక్కడ ఎన్ని రోజులు స్టే చేద్దాం అనుకుంటున్నారు? ఏర్పాట్లు ఎలా అనిపించాయి మేడం?
యాక్చువల్లీ మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, వన్ డే అనుకొని వచ్చాం, కానీ ఇక్కడ ఉండాలనిపిస్తుంది. ఒక టూ డేస్ అయినా స్పెండ్ చేద్దాం అనిపిస్తుంది.
Thank you madam, thank you. ఈరోజు మెనూలో ఏం పెట్టారు మీకు?
ఈరోజు మెనూలో meal maker curry, flower cabbage అన్ని చాలా బాగున్నాయి. టేస్ట్ అన్ని స్వీట్ అన్ని పెట్టారు, పెరుగు పెట్టారు, అన్ని చాలా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
Thank you madam, thank you so much madam. నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయనగరం జిల్లా ఎస్కోట్ సీతంపేట అండి.
మీ పేరు సార్?
టి వీరాస్వామి అండి.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఈ యోగాలకు వచ్చి ఎనిమిది నెలలు అయిందండి. శాఖాహారం పాటిస్తాను, నా ఆరోగ్యం బాగుంది. వంటలు అన్నీ సూపర్గా బాగున్నాయండి. భోజనాలు ఇంకా వస్తున్నారు మా వాళ్ళు, నేను ముందు వచ్చేసాను. అన్ని వంటలు అన్నీ బాగున్నాయి. మా ఎస్కోట్ అవుతారు, విజయనగరం జిల్లా ఎస్కోట్ అండి.
ఓకే ఓకే అండి.
వంటలు అన్నీ బాగున్నాయి.
మీరు ఇదేనా ఫస్ట్ టైం ఇక్కడికి రావడం?
ఇక్కడ రావడం ఇదేనండి సార్,
నేను మైక్ పెట్టా చెప్పండి.
ఇదే ఫస్ట్ సార్ రావడం.
అంటే ఫస్ట్ టైమే మీరు వస్తూ ఇక్కడ ఏర్పాట్లు నచ్చి మీతో పాటు మీ టీం అందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం అవుతుంది.
ఇంకా ఇంకా రేపు కోలాటం ఇంకా తీసుకొస్తాం సార్. కోలాటంకి రేపు వస్తారా ఎస్కోట్ నుంచి
ఓకే ఓకే. అయితే ఎన్ని రోజులు ఉందాం అనుకుంటున్నారు సార్ ఇక్కడ?
సార్? ఒక నాలుగు మూడు రోజులు ఉందా ఉంది. ఇంకా అన్ని వాటికి బాగుంది, వంటలు సూపర్, ఆరోగ్యంగా ఉన్నది. ఈ యోగాలకు వచ్చి ఆరు నెలలు అయింది, అన్నీ బాగున్నాయమ్మా.
Okay sir, okay, thank you.